జీకే కాఫీ తాగినంత కూల్గా కేంద్రాన్ని, సిగరెట్ తాగినంత సింపుల్గా రాష్ట్రాన్ని హ్యాండిల్ చేస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే స్టేట్ నుంచి సెంట్రల్ వరకు పాలిటిక్స్ ని తన గుప్పెట్లో పెట్టుకున్న పవర్ఫుల్ ఎంపీ. ఈ ఇద్దరూ వీడి బినామీలు. వీడు చేసే అన్ని ఇల్లీగల్ బిజినెస్లకి యాక్టివ్ పార్ట్నర్స్. వీడు జీకే తమ్ముడు నాని. పదవన్నా తమ్ముడన్నా జీకేకి ప్రాణం.
ఈ బర్త్డేకి నేను మీకు చెప్పబోయే గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? నా తమ్ముడు నాని అతి త్వరలో రాజకీయ రంగప్రవేశం చేయబోతున్నాడు. నన్ను ఆదరించినట్టే నా తమ్ముణ్ణి కూడా ఆదరిస్తారా?
Excuse me sir,
నేనెప్పుడైనా బయటికి వెళ్లేటప్పుడు పిల్లెదురొచ్చినా పెద్ద ఫీల్ అవ్వను, కానీ పోలీసోడు ఎదురొస్తే మాత్రం.
మీరు గవర్నమెంట్ ల్యాండ్లో అక్రమంగా షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నారు. అది ఆపాలని మినిస్టర్ ఇచ్చిన ఆర్డర్. ఈ ఇష్యూలో ఫైట్ చేస్తున్న ఆఫీసర్ని చంపుతానని మీరు బెదిరించినందుకు అతను మీ మీద కంప్లైంట్ ఇచ్చాడు. మీరు ఒకసారి స్టేషన్కి రావాల్సి ఉంటుంది.
పేరేంటి?
ఇంజనీర్ సుబ్రహ్మణ్యం.
నీ పేరు?
రమేష్.
దారిలో చిన్న పనుంది, నా బండిలో వస్తారా, ఫాలో అవుతారా?
మీ బండిలోనే వస్తాను.
కంప్లైంట్ ఇచ్చిన ఇంజనీర్ ఎలా జరిగింది బాబు?
ఇసుక లారీ కొట్టేసింది.
ఇసుక లారీయా? పేరేంటి?
రమేష్.
స్టే ఇచ్చిన మినిస్టర్ పేరు?
శ్యామల.
ఓ, బండ్లో వస్తారా, ఫాలో అవుతారా?
ఫాలో అవుతాను. ఫాలో.
మా వాళ్ళేదో కాంప్లెక్స్ కట్టుకుంటూ ఉంటే ఇల్లీగల్ అనేదో లెటర్ ఇచ్చారట. మీరు ఇంకో అప్రూవల్ లెటర్ ఇస్తే మా వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసుకుంటారు.
అది సోషల్ వర్క్ ఫౌండేషన్ వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్. అన్యాయంగా మీకు ఇవ్వడం కుదరదు.
సోషల్ సర్వీస్ మీ లేడీస్కి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి అన్నిట్లు తోసేశారు. మీరేమో కాయగూరల వాడుతూ గాజులు వాడుతూ మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. కుదరదు, వద్దు అని. శ్యామలానికి ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను, మర్యాదగా లెటర్ ఇవ్వు.
మీరెంత బెదిరించినా నేను మీకు ఈ ఫేవర్ చేయలేను.
అయితే ఇంటికెళ్ళి వంట చేసుకో. Nice upma, very tasty. టీవీలో లాట్ ఆఫ్ ప్రోగ్రామ్స్. మా ఇంటి వంట అభిరుచి చూసుకో, మంచి టైం పాస్.
నేను చెప్పేది.
R and B minister శ్యామలను మంత్రి పదవి నుంచి తొలగించినట్లుగా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ప్రకటన వెలువడింది. పదవి నుంచి తొలగించడానికి గల కారణాలు ధృవీకరించని ప్రభుత్వం ఎంపీ జీకే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కు.
కంప్లైంట్ ఇచ్చిన ఇంజనీరు లేడు, పర్మిషన్ ఇచ్చిన మినిస్టరు లేదు. అది నీ సస్పెన్షన్ ఆర్డర్. పదిహేనేళ్ల పొలిటికల్ కెరియర్ రా. ఇంతవరకు నేను పోలీస్ స్టేషన్లో అడుగు పెట్టింది లేదు, ఏ పోలీసోడు నా ఇంటి గుమ్మం దాటి లోపలికి వచ్చింది లేదు. నన్ను స్టేషన్కి రమ్మంటావా? I hate police. A D G P G K, Hyderabad కా బాద్షా. ఈ సిటీలో నా గ్రిప్ పోగొట్టడం ఎవడి వల్ల కాదు.
గెలుపనేది పర్మనెంట్ కాదు. ఈరోజు నీది, రేపు నాది.
Good positive attitude మీలో నాకు నచ్చింది అదే. మీ డిపార్ట్మెంట్లో నా ఎదురుగా నిలబడి మీసం తిప్పే పొగరున్న పోలీసోడిని చూడాలనుందయ్యా. మ్యాప్లో అలాంటి వాడు ఎక్కడుంటాడో వెతికి పట్టుకోండి.
A S P Kalyan and team enter into the forest. Home minister line pay baat కరో.
కర్తాలే ఇట్లీ. నాయుడు గారు బాగుండాలని అడుగుతాడారా?
బాగున్నారా?
మేమేమైనా ఏసీ రూమ్లో ఉన్నామా లేక కిడ్నాప్ చేసి వారం దినాలైంది. వాళ్ళ లీడర్ని వాళ్ళకి అప్పచెప్పి మమ్మల్ని దోకపోరాదు.
भाई पुलिस वाले आए बोल के इन्फॉर्मेशन आ गया।
कमीने पुलिस को बुलाते रहे तेरी।
నేనే పిలిచినా
सब लोग take position, go that side. Hi, अंदर कोई भी नहीं है। ए पुलिस बाहर आ जा, नहीं तो इनको खत्म कर देता हूं।
యబ్బా, వచ్చినవి డైరెక్ట్ గా రాకుండా ఖాళీ జీపుని పంపి ఏందా పిల్లాటలు?
Hi my dear kidnappers, कैसे आप लोग? గుడ్ మార్నింగ్ జేపీ గారు, ఏసీపీ కళ్యాణ్ సిన్హా. జేపీ గారు పదండి వెళ్దాం.
యాడికి పోతావు? ఒక పిచ్చి మొక్క భుజాన్ని వేసుకొని మొక్కలు నాటే కార్యక్రమానికి వచ్చినట్టు వచ్చినావు. గన్నేది?
Catch it.
కదలాకురా, బుల్లెట్లు నాకు తగులుతాయి.
రండి జేపీ గారు, మిషన్ కంప్లీట్ అయ్యేలోపు పది నిమిషాలు మాట్లాడుకుందాం, కూర్చోండి.
అబ్బా, తెలుగు పవర్ చూపించినావు అబ్బి, బలి కాపాడినావు. పోయిన పానం లేచి వచ్చినట్టు అయిపోయా.
ఆ లేచిన ప్రాణం పోకుండా ఉండాలంటే మీరు నాకు పని చేసి పెట్టాలి.
యా పని?
ఐపీఎస్ పాస్ అవగానే నన్ను తీసుకొచ్చి అడవుల్లో పడేశారు. మీరు అర్జెంట్గా నాకు ప్రమోషన్ ఇప్పించి హైదరాబాద్ లో పోస్టింగ్ వేయించాలి.
ఓ వల్ల ఫైరింగ్ జరుగుతుంటే ప్రమోషన్లు పోస్టింగ్ లేదు. యాదో ఒక గుండు దూరకముందే బయటికి పోతాపా.
కుదరదా?
కుదరదు. ఏందిరా నీ గోళ? నువ్వు నన్ను తీసుకపోనీకి వచ్చినావా? నా డెడ్ బాడీని వేసుకపోనీకి వచ్చినావా?
చూడండి సార్, మీకు మీ ప్రాణాలు కావాలి, నాకు నా ప్రమోషన్ కావాలి. త్వరగా పని చూడండి.
నువ్వు పోలీసు అనివా అపోజిషన్ అనివా? నాయుడు గారు, నేను మినిస్టర్ జేపీని. నువ్వు నన్ను కాపాడికి పంపినావే పోలీసోడు. వాడి దుమ్ము లేపిడిచి పెట్టాడు. వాడికి వెంటనే ప్రమోషన్ ఇచ్చి హైదరాబాద్ పోస్టింగ్. అబ్బి చెప్పినాను అబ్బి, ఇంకా పోదాంపా.
అబ్బే, ఈ ఫోన్ గిల్తో పని జరగదు సార్. నా ట్రాన్స్ఫర్ ఫ్యాక్స్ కాపీ ఎంఎంఎస్ ద్వారా ఈ ఫోన్లోకి వస్తేనే ఇక్కడి నుంచి బయటికి వెళ్తాం.
తీవ్రవాదుల డిమాండ్ల కంటే నీ డిమాండ్లు ఎక్కువ కూడా ఏమిరా? చూడరా ఎంఎంఎస్ అంట.
అది కొంచెం కాంప్లికేటెడ్ సార్.
కాంప్లికేటెడా? ఒక్క తూరి నువ్వు గుడక బాకరా, యాది కాంప్లికేటెడ్ తెలుసాది.
సార్ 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 త్వరగా ఎంఎంఎస్ పంపించండి సార్. సార్ ఎంఎంఎస్ వచ్చేసింది సార్.
అవి ఇంత సడన్ గా హైదరాబాద్ పోయి ఏం పీకుతావబ్బి?
నా లైఫ్తో ఒకడు ఆడుకున్నాడు సార్, వాడి లైఫ్తో నేను ఆడుకోవాలి కదా. ఇదిగో బాబు, ఏడా మీ డీజీపీ?
ఓసారి అటు చూడండి.
ఎవరే ఇతను?
జాయినింగ్ ఆర్డర్ తీసుకోవడానికి వచ్చారు సార్.
సుపీరియర్ ఆఫీసర్ వెళ్తుంటే లేచి సెల్యూట్ చేయాలనే సెన్స్ లేదు.
ఊరుకోండి బాబాయ్, మనలో మనకి ఫార్మాలిటీస్ ఏంటి? పదండి వెళ్ళి జాయినింగ్ ఆర్డర్ తీసుకుందాం.
This is your joining order.
A zone ఇచ్చుంటారు? అరే వెస్ట్ జోను, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్, మంచి కాస్ట్లీ ఏరియాలు, బాగా సంపాదించుకోవచ్చు అనమాట.
ఏం సంపాదించుకుంటావు?
పేరు బాగా పనిచేసి పేరు సంపాదించుకుంటాను సార్.
సిన్సియర్గా పనిచే.
చేస్తాను సార్. ఈ డిపార్ట్మెంట్లోకి నేను ఎందుకు వచ్చాను రా దేవుడా అని మీరు ఫీల్ అయ్యేలా పనిచేస్తాను.
అదే నేను సిన్సియర్గా పనిచేస్తే క్రిమినల్స్ ఉండరు కదా సార్, అప్పుడు మీకు పనే ఉంటుంది. అది నా సెన్స్ అనమాట. వస్తాను sir. Stop it! Do you think I'm a politician or a police? Form in a line. ఇంతకు ముందున్న ఏసీపీలతో మీరు ఎలా ఉన్నారో నాకు తెలీదు. ఇక నుంచి మీరు నాతో ఎలా ఉండాలో, డ్యూటీలు ఎలా చేయాలో, అసలు పోలీస్ అంటే ఎలా ఉంటాడో నేను నేర్పిస్తాను. Am I clear? Say it loud. Let's take the pledge. అయ్యా, ఈ రోజు నుంచి మా శ్రమని మా తెలివిని శారీరకంగా గాని మానసికంగా గాని
ఈ రోజు నుంచి మా శ్రమని మా తెలివిని శారీరకంగా గాని మానసికంగా గాని
ఈ జనం కోసం కాకుండా, కమాన్,
ఈ జనం కోసం కాకుండా
మా కోసం, మా పిల్లల కోసం, మా తరతరాల కోసం వాడతామని,
మా కోసం, మా పిల్లల కోసం, మా తరతరాల కోసం వాడతామని,
సెటిల్మెంట్లు, దందాలు, చలానాలు, కబ్జాలు ఇలా దొరికిన చోట దొరికినంత నొక్కి,
సెటిల్మెంట్లు, దందాలు, చలనాలు, కబ్జాలు ఇలా దొరికిన చోట దొరికినంత నొక్కి,
పెట్రోలింగ్లు, చేజింగ్లు లాంటి రిస్కులు లేకుండా ప్రశాంతంగా ఫైనాన్షియల్ గా సెటిల్ అవుతామని
పెట్రోలింగ్లు, చేజింగ్లు లాంటి రిస్కులు లేకుండా ప్రశాంతంగా ఫైనాన్షియల్ గా సెటిల్ అవుతామని.
మనసా వాచా కర్మేనా ప్రతిజ్ఞ చేస్తున్నాము.